ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశి వారు, కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి మూడో తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి ఆరో తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి పదమూడో తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన కుజుడు రాహుతో కలవటము. ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహువుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం పది రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు. ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంటు అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురురాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకు వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహువుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకి సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్కి సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్టా నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే నాలుగు గ్రహాలు, మూడు గ్రహాలు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్త రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీనైతే కనుక ఇరవై మూడు నుంచి దాదాపు ఒక వారం పది రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి మూడవ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, ఇరవై ఏడు నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి పదిహేడవ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి మూడో తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యల్ని ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ మనకి మూడు రోజులు తగ్గుతోంది. ఈ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ ఇరవై ఎనిమిది రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, ఇరవై ఏడు నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి మాసము ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా గ్రహస్థితిని గమనించినట్లయితే చతుర్థంలో ఉన్నటువంటి అర్ధాష్టమ శని విపరీతమైనటువంటి సమస్యలు, అంటే విద్యార్థులకైతే అనుకున్న విద్య లభించకపోవటము, విద్య మీద ఏదైనా పెట్టుబడి పెట్టి దానికి సంబంధించినటువంటి చదువుకి డబ్బు కట్టినట్లయితే ఆ చదువు మధ్యలోనే ఆటంకాలు కలగటము, కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ విభేదాల వల్ల కావచ్చు, వీరికి ఉన్నటువంటి అనారోగ్యము వలన కావచ్చు, కుటుంబ కలహాలు లేదా ఎన్నో రకాలైనటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి అసమతుల్యతల వలన, ప్రయాణాల వలన పనికిరాని ప్రయాణాలన్నీ వెలకే కావాలి ధనుసు రాశి వారు. దానికి ఒక డెస్టినేషన్ ఉండదు, ఒక ఐడియా ఉండదు. వచ్చిన డబ్బుని ఖర్చు పెట్టడం, ప్రయాణాలు చేయటం, అక్కడ ఏదో ఉందనుకుంటారు, అక్కడ ఏది ఉండకపోగా ఉన్నది కూడా పోగొట్టుకునేటటువంటి పరిస్థితి ఈ ధనుస్సు రాశి వారికి కలుగుతుంది. ఆర్థికంగా, ప్రయాణాల పరంగా, తల్లి యొక్క ఆరోగ్యరీత్యా, ఏదైనా వాహనాల వాహనాల పరంగా అది డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఏదైనా సరే వాహనాల పరమైనటువంటి సమస్య, అంటే ఏదైనా ప్రమాదాలు జరిగినా ఆ ప్రమాదాలకి ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి విపరీతమైనటువంటి పరిస్థితి ధనస్సు రాశి వారికి చాలామందికి కలిగే అవకాశం. అర్ధాష్టమ శని అంటే అంత తక్కువ కాదండి. ఆయన యొక్క దృష్టి పడేటటువంటి మరి మూడో దృష్టితో వృషభరాశిని చూస్తూ, పదో ఏడో సప్తమ దృష్టితో పదో రాశిని చూస్తూ మీద కన్యని, సొంత క్షేత్రమైనటువంటి ధనస్సుని దశమ దృష్టితో చూస్తూ ఎలా ఉంటుందంటే, గృహంలో గృహ అవసరాల కోసము మీరు ఎవరినైనా అప్పడిగినా అప్పిచ్చేవాళ్ళు పెట్టేటటువంటి కండిషన్స్కి తాళలేక అప్పు కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. దాని వలన వీరికి గృహంలో సౌఖ్యము ఉండదు. మాట ఏదైనా మాట్లాడినా అది గృహంలో పెద్ద తప్పుగా అనిపించి గృహంలో వీరికి దొరికే చిన్న ప్రశాంతత కూడా దొరకదు. సరైనటువంటి భోజన సౌకర్యము ఉండదు. ఒకవేళ భోజనం చేసినా ఆ తిన్నది విషతుల్యమై హాస్పిటలైజేషన్ అయ్యేటటువంటి పరిస్థితి. కాబట్టి ఇలా ఎన్నో రకాలుగా అర్ధాష్టమ శనిగ్రహ ప్రాబల్యము వీరిని ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే గురుగ్రహ దృష్టి ధనస్సు రాశి మీద పడేసరికి కొంతవరకు వీరు తమ యొక్క స్టామినాతో, గురుగ్రహ బలంతో విద్యార్థులు కావచ్చు, వాహనాల పరమైనటువంటి సమస్యల నుంచి కానీ వీరు బయటపడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అట్లాగే ధనుస్సు రాశి వారికి ఎక్కువగా ఈ బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ వరకు ధనస్సు ఈ మకర రాశిలో ద్వితీయ క్షేత్రంలో ఉండటం, శుక్రుడు ద్వితీయ క్షేత్రంలో ఆరో తారీఖు వరకు ఉండటం ద్వారా ట్రావెలింగ్స్, వాహనపరమైనటువంటి విషయాల యందు ఆకస్మికంగా వీరికి మరి ధనుస్సు రాశి వారికి ఎప్పుడూ జరగనటువంటి ఎన్నో రకాలైనటువంటి విషయాల మీద నెత్తి మీద ధనభారము పడటం, అప్పులు అవ్వటము, కుటుంబంలో మానసిక అప్రశాంతతకు గురవ్వటము, చేస్తున్న ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు, ఉన్న చోటే వారికి ఇష్టమున్నా లేకపోయినా ఆ ఉద్యోగాలలో నడిపించటము, ఆ ఉద్యోగాల్లో అలాగే బాధపడుతూనో ఏడుస్తూనో పనిచేయటము, ఆరోగ్య విషయంలో పాదపరమైనటువంటి అంటే పాద సంబంధిత మోకాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలతో ధన వ్యయం అవ్వటము, వ్యవసాయదారులకి పంటలో నష్టము కలగటము, ఇవన్నీ కూడా అంటే వారు ఖర్చు పెట్టి తెచ్చినటువంటి ఎరువులు కావచ్చు, ఏదైనా ఫెర్టి ఫెర్టిలైజర్స్ కావచ్చు, మోసపూరితమైనటువంటివి కావటం, ధనము నష్టపోవటము, ఇలాంటి వాటి ద్వారా కూడా వాటికి ఆ యొక్క వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళకి కొన్ని నష్టాలు కలగటము, దాని ద్వారా అప్పులు భారం పెరగటము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే వ్యాపారంలో ఏదో రకంగా గురుబలం వలన వృద్ధి కలుగుతూనే ఉంటుంది. వీరికి ఉన్న తెలివితేటలు కావచ్చు, పూర్వ జన్మ పుణ్యఫలం కావచ్చు, ఈ జన్మలో చేసుకున్నటువంటి పూజా ఫలితాలు కావచ్చు, తల్లి యొక్క ఆశీర్వచనం కావచ్చు, వీరిని కాపాడుతూ ఉంటాడు ఆ గురుడు. అయితే ఈ ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా ఆరో తేదీ తర్వాత శుక్రుడు రాహుతో కలిసి మూడో స్థానంలోకి ఉండటం ద్వారా ఏదైనా ఉద్యోగ నిమిత్తమై కానీ, కుటుంబ పరంగా కానీ, భార్యాభర్తల యొక్క అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం, అంటే ఇరువురి మధ్య ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్య నివృత్తి కోసము ఎవరినైనా సంప్రదించడము, సైకాలజీగా వీరు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఏదైనా దానికి సంబంధించిన డాక్టర్ని కలవటము, లేకపోతే ఇరువురు కూడా కాస్త ప్రయాణం అనుకున్నప్పుడు ఆ ప్రయాణం పని మీద బయటికి వెళ్ళటము, కానీ ఆ ప్రయాణంలో కూడా ఆటంకాలు రావటము, ఒకందుకు ఆ ఆటంకము వీరికి ప్రాణాల్ని కాపడము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటివన్నీ శుక్రుడి వల్ల కలుగుతూ ఉంటాయి. ఆర్థికమైనటువంటి పరిస్థితుల వలన అవతల బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే తెలిసిన వాళ్ళు కావచ్చు, భార్య తరపు బంధువులు కావచ్చు, కొంత ఆర్థికపరమైనటువంటి సహకారము అడిగే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ అక్కడ మీరు జాగ్రత్త పడండి, లేకపోతే అక్కడ కూడా మీకు లేనిపోని అవస్థలని ఈ శని భగవంతుడు కలుగజేసే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి పదమూడవ తేదీ తర్వాత సూర్యుడు ఎప్పుడైతే రాహుతో కలుస్తాడో ముఖ్యంగా ఫార్మాస్యూటికల్స్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే మెడికల్ షాప్కి సంబంధించినటువంటి వాళ్ళు, వైద్య రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, వీరికి వృత్తి ఉద్యోగాదుల్లో మంచి ప్రవేశము, రాణింపు, గుర్తింపు కలుగుతున్నాయి. ఎవరైతే గురువులు ప్రవచనాలు చెప్పేవారు ఉంటారో, లలిత కళల యందు ఎవరైతే ప్రీతిగా ఇది చెయ్యాలి అని సంకల్పించుకుంటారో వారందరికీ కూడా చాలా అత్యద్భుతమైనటువంటి సమయంగా భావించాలి. అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి నెరవేరటానికి, అనుకున్నటువంటి ఆ కోరికలు కావచ్చు, లేకపోతే మనస్సంకల్పం కావచ్చు, వీరికి ఉన్నటువంటి ఏకాగ్రత కావచ్చు, వీరిని చాలా వరకు ముందుకు తీసుకువెళ్ళి వీరు అనుకున్న ప్రతి విషయము, మాట్లాడే సంభాషించే ప్రతి విషయము, అది గవర్నమెంట్ వాళ్ళతో కావచ్చు, పోలీస్ వ్యవస్థలతో కావచ్చు, లేకపోతే వీరికి ఉన్నటువంటి కొంతమంది పోర్ట్ఫోలియోస్ ఉన్నటువంటి రాజకీయ నాయకులతో కావచ్చు, చక్కటి అనుభూతిని మిగులుస్తుంది. అట్లాగే కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత మూడవ స్థానంలోకి వచ్చిన తర్వాత ఒక రకంగా సర్పదోషము, కుజరాహుల యొక్క ఆ స్పర్శ మంచిది కాదు. అయినప్పటికీ కూడా అంటే సంతానరీత్యా కొంత ప్రయాణ బాధ్యతలు కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే సంతానాన్ని చూడడానికి కావచ్చు, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయార్థమై ఏదైనా కొంత ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు కావచ్చు, ఇట్లా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కలగడానికైతే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ రవి కుజ రాహుగ్రహాలు మూడో స్థానంలో ఉండటం ద్వారా అఖండమైనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి ఉన్నటువంటి కర్మదోషాలు నివృత్తి చేసుకోవటానికి స్వయం కృషితో ఏదైనా సాధించాలి అనేటటువంటి మనోదృఢ సంకల్పంతో ముందుకి ప్రయత్నాన్ని పరిగెత్తిస్తూనే ఉంటారు. అట్లాగే సంతానంతో కూడా సాధ్యమైనంత వరకు ఆత్మీయంగా మానసికంగా మాట్లాడుతూ వారికి ఏదైనా పెట్టుబడి పెట్టేటటువంటి ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అప్పుడు మాత్రము వారు వారి తండ్రినైనా సంకల్పించవచ్చు, అన్నదమ్ములతో కూర్చొని మాట్లాడచ్చు. ఇట్లా ధనుస్సు రాశి వారికి ఈ నెలాఖరులో మరి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా అర్ధాష్టమ శని దోష నివారణార్థమై వీరు తప్పకుండా శని భగవంతుడికి సంబంధించినటువంటి జపాలు, హోమములు, అట్లాగే మహాశివరాత్రికి విశేషమైనటువంటి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు ఇలాంటివి చేసుకుంటూ శనిగ్రహ హోమాలను కూడా చేయించుకుంటూ, అవసరమైతే శనిగ్రహ పాశుపత హోమాలని ఆచరించినట్లయితే గనక అర్ధాష్టమ శని ప్రాబల్యం తగ్గుతుంది. శనికి సంబంధించిన దానాలు ఇవ్వటము బ్రాహ్మడికి, లేదా వృద్ధాశ్రయాల్లో ఉన్నటువంటి వృద్ధులకి ఏదైనా కాస్త వస్త్రాలు ఇవ్వటము, లేకపోతే భోజన సౌకర్యానికి కావాల్సిన ఏర్పాటు చేయటము, లేదా చదువుకునేటటువంటి విద్యార్థులకి లేకపోతే బదిరులు అంటే మూగ చెవిటి కళ్ళు లేనటువంటి వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు చేయటం ద్వారా మీరు అనుకున్నటువంటి విషయాల యందు కొంత ముందుకు వెళ్ళేటటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి లభిస్తాయి. శనిగ్రహ అనుగ్రహం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.